హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పాలిటీలో ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి డిస్కస్ చేద్దామండి. అదేంటంటే ప్రాథమిక హక్కులు. సో మనకు ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా ఈ ప్రాథమిక హక్కుల్లో నుంచి చాలా క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. సో వాటన్నిటికీ మనం ఆన్సర్ చేయాలంటే ఈ క్లాస్ని తప్పకుండా కంప్లీట్గా వినడం మీకు చాలా ఉపయోగంగా ఉంటుందని నేను అయితే అనుకుంటున్నాను. సో దీనిలో మనం పాయింట్ టు పాయింట్ అన్ని పాయింట్స్ మ్యాక్సిమం కవర్ చేయడానికి అయితే ప్రయత్నం చేద్దామండి. సో మనం ముఖ్యంగా లక్ష్మీకాంత్ బుక్లో ఉన్నటువంటి ఈ పాయింట్స్ని అయితే మనం నోట్ చేసుకోవడం అయితే జరిగింది. సో దానిలో చాలా ముఖ్యమైన పాయింట్స్ని ఈరోజు నేను మీతో డిస్కస్ చేస్తాను. కాబట్టి మీ దగ్గర ఏమైనా రఫ్ నోట్ బుక్స్ ఉంటే కనుక నేను చెప్పే పాయింట్స్ని నోట్ చేసుకుంటే మీకు ఫర్దర్గా ఏమైనా యూజ్ అవ్వచ్చు. సో ఆ టాపిక్లోకి వెళ్తే భారత రాజ్యాంగంలో మూడవ భాగం అంటే మనకు భారత రాజ్యాంగంలో ఇలా పార్ట్స్ ఉంటాయి కదా. సో దాంట్లో థర్డ్ పార్ట్లో అంటే భారత రాజ్యాంగం మూడవ భాగంలో ఆర్టికల్ పన్నెండు నుంచి మొదలు పెడితే ఆర్టికల్ ముప్పై ఐదు వరకు మనకు ఈ fundamental rights గురించి అయితే బాజ భారత రాజ్యాంగ నిర్మాతలు మనకు వివరించడం జరిగింది. అయితే ఈ భారత రాజ్యాంగం నిర్మించే క్రమంలో ఈ ఫండమెంటల్ రైట్స్ని అమెరికా యొక్క రాజ్యాంగం నుంచి అయితే తీసుకోవడం జరిగింది. సో ఈ అమెరికా రాజ్యాంగంలో వీటిని ఏమంటారంటే బిల్ ఆఫ్ రైట్స్గా పేర్కొంటూ ఉంటారు. అలాగే మన భారత రాజ్యాంగంలోని ఈ మూడవ భాగంలో వీటిని చేర్చడం ద్వారా మనం కూడా వీటికి మాగ్నా కార్టాగా పేరు పిలుచుకోవడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ ప్రాథమిక హక్కులు అనేవి ఇద్దరు వ్యక్తుల మధ్య ఎటువంటి వివక్షతలు లేకుండా ఇవి మనల్ని కాపాడుతూ ఉంటాయన్నమాట. అంటే ఇవి ముఖ్యంగా జాతి సమైక్యతను, చాలా జనబాహుల్య ప్రయోజనాన్ని చాలామంది ఉన్నటువంటి ఒక కమ్యూనిటీని కానీ ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ని కానీ వాళ్ళకి ఏదైనా నీడ్ ఉంటే దాన్ని సాధించుకోవడానికి ప్రాథమిక హక్కులు అనేవి ఉపయోగపడుతుంటాయి. అలాగే వ్యక్తి ఔన్నత్యాన్ని అంటే ఒక ఇండివిజువల్ వ్యక్తి యొక్క హక్కులను కూడా ఈ ప్రాథమిక హక్కులు అయితే కాపాడుతూ ఉంటాయి. వ్యక్తుల మధ్య సమానత్వ సమానత్వాన్ని కూడా ఈ ప్రాథమిక హక్కులు కాపాడుతూ ఉంటాయి. అయితే ఈ ప్రాథమిక హక్కులు రాజకీయ ప్రజాస్వామ్య ఆదర్శాన్ని పెంపొందిస్తాయి. అంటే దేశంలో అధికారతత్వం, నిరంకుశ పాలనను అవి నిరోధిస్తాయి అన్నమాట. అలాగే ప్రజల హక్కులను, స్వేచ్ఛలను రాజ్యాధికారం నుంచి అవి కాపాడుతూ ఉంటాయి. కార్యనిర్వాహక వర్గ నిరంకుశత్వాన్ని, అలాగే శాసనసభ ఇష్టానుసారంగా శాసనాలు చేయడాన్ని ఈ ప్రాథమిక హక్కులు ప్రతిఘటిస్తూ ఉంటాయి. మన మౌలిక రాజ్యాంగం ఏడు ప్రాథమిక హక్కులను అయితే ప్రసాదించింది. వాటిలో మొదటిది సమానత్వపు హక్కు. ఈ సమానత్వపు హక్కు ఆర్టికల్ పద్నాలుగు నుంచి ఆర్టికల్ పద్దెనిమిది వరకు ఉన్న ఈ ప్రకరణలు ఈ సమానత్వపు హక్కు గురించిన విషయాలను తెలియజేస్తూ ఉంటుంది. అలాగే స్వేచ్ఛా హక్కు, ఈ స్వేచ్ఛ హక్కు ఆర్టికల్ పంతొమ్మిది నుంచి ఆర్టికల్ ఇరవై రెండు వరకు ఇది చేర్చబడింది. అలాగే పీడన నిరోధక హక్కు, ఇది ఆర్టికల్ ఇరవై మూడు నుంచి ఆర్టికల్ ఇరవై నాలుగు ఈ రెండు ఆర్టికల్స్లో దీన్ని పొందుపరచడం జరిగి జరిగింది. అలాగే మత స్వేచ్ఛ హక్కు, ఈ మత స్వేచ్ఛ హక్కు ఆర్టికల్ ఇరవై ఐదు నుంచి మొదలు పెడితే ఆర్టికల్ ఇరవై ఎనిమిది వరకు ఉన్న ఈ ప్రకరణాల్లో దీని గురించిన వివరణ ఇవ్వడం జరిగింది. అలాగే సాంస్కృతిక హక్కు, ఈ సాంస్కృతిక హక్కు ఆర్టికల్ ఇరవై తొమ్మిది నుంచి ఆర్టికల్ ముప్పై ఈ రెండు ఆర్టికల్స్లో సాంస్కృతిక హక్కునైతే పొందుపరచడం జరిగింది. తర్వాత రాజ్యాంగ పరిరక్షణ హక్కు. ఈ రాజ్యాంగ పరిరక్షణ హక్కు ఆర్టికల్ ముప్పై రెండులో చేర్చడం జరిగింది. అయితే ఇంతకుముందు ఆర్టికల్ థర్టీ వన్లో ఆస్తి హక్కు ఉండేది, దాన్ని నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా దాన్ని తొలగించడం అయితే జరిగింది. ఆ విధంగా తొలగించడం వల్ల ఇప్పుడు ఏడు ప్రాథమిక హక్కుల నుంచి ఆరు ప్రాథమిక హక్కులుగా ప్రస్తుతం అయితే రాజ్యాంగంలో చలామణిలో ఉన్నాయి. ఇప్పుడు మనం ప్రాథమిక హక్కులకు ఉండేటువంటి కొన్ని ముఖ్యమైన లక్షణాలను గురించి డిస్కస్ చేద్దాం. సో కొన్ని ప్రాథమిక హక్కులు పౌరులకు మాత్రమే ప్రత్యేకంగా ఇవ్వబడతాయి. మిగిలిన హక్కులు అందరికి అందరి వ్యక్తులకు అనగా పౌరులకు, విదేశీయులకు, చట్టబద్ధ వ్యక్తులకు అనగా కార్పొరేషన్లకు, కంపెనీలకు కూడా ఇవ్వబడతాయి. ఈ ప్రాథమిక హక్కులు అనేవి అపరిమితమైనవి అయితే కావు, అవి గుణాత్మకమైనవి. రాజ్యం వాటిపై సహేతుకమైన నిబంధనలు అయితే విధించవచ్చు. అయితే వాటి సహేతుకత ఔన్నత్యాన్ని న్యాయస్థానాలు విచారించవచ్చును. సో ఈ ఈ పాయింట్ మనకి ఏం చెప్తుందంటే ప్రాథమిక హక్కులకు ఇవి అపరిమితమైన హక్కులు అయితే కావు, వీటికి కండిషన్స్ అయితే అప్లై అవుతాయి. ఎప్పుడు అంటే దేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈ ప్రాథమిక హక్కులను కంట్రోల్ చేసేటువంటి అధికారం ప్రభుత్వానికి అయితే ఉంటుంది. అయితే మన ఈ ప్రాథమిక హక్కులు ఎప్పుడైతే కంట్రోల్ చేయబడతాయో అప్పుడు వాటి కోసం మనం సుప్రీంకోర్టును అయితే సంప్రదించవచ్చు. తద్వారా ఈ సుప్రీంకోర్టు మన హక్కులకు భంగం కలగకుండా వాటిని కాపాడడం అయితే జరుగుతుంది. ఈ ప్రాథమిక హక్కులకు మరొక రకం మరొక లక్షణం ఏంటంటే రాజ్య చర్యలకు ఇవి వ్యతిరేకమైనవి. ప్రైవేటు వ్యక్తుల చర్యలకు వ్యతిరేకమైనవి తప్ప చాలా వరకు ఈ హక్కులు రాజ్య నిరంకుశ చర్యలను నిరోధిస్తూ ఉంటాయి. ఈ రాజ్య చర్యలను ఏ హక్కులైతే అందుబాటులో ఉంటాయో వాటిని ప్రైవేటు వ్యక్తులు ఉల్లంఘించినట్లయితే వాటికి సంబంధించిన రాజ్యాంగ పరిహారం లభించదు, కానీ చట్టబద్ధమైన పరిహారం అయితే లభిస్తుంది. ఈ ప్రాథమిక హక్కులు కొన్ని నెగిటివ్ ఇన్ క్యారెక్టర్లో ఉంటాయి, కొన్ని పాజిటివ్ ఇన్ క్యారెక్టర్లో ఉంటాయి. అయితే అవి రాజ్యాధికారంపై పరిమితులను విధిస్తాయి. కొన్నిసార్లు అవి వ్యక్తుల వ్యక్తులకు గల ప్రత్యేక ప్రత్యేక అధికారాలను తెలియపరుస్తూ ఉంటాయి. ఈ ప్రాథమిక హక్కులకు ఎప్పుడైనా భంగం కలిగినట్లయితే వాళ్ళు ద వారి దగ్గరలో ఉన్నటువంటి న్యాయస్థానాలు సంప్రదించవచ్చు. అక్కడ న్యాయం జరగనట్టయితే సుప్రీంకోర్టుచే ఈ హక్కులను మనమైతే కాపాడుకోగలగా కాపాడుకోవడానికి మనకు రాజ్యాంగం అయితే చాలా ఫెసిలిటీస్ అయితే కల్పించడం జరిగింది. ఈ ప్రాథమిక హక్కులు శాశ్వతమైనవి కావు. సాధారణ చట్టాల ద్వారా కాకుండా రాజ్యాంగ సవరణ సవరణ చట్టాల ద్వారా మాత్రమే పార్లమెంటు వీటిని తగ్గించవచ్చును. అయితే ఈ సవరణలు రాజ్యాంగ మౌలిక స్వరూపానికి భంగం జరగకుండా ఉండాలి. ప్రాథమిక హక్కులకు ఏమైనా భంగం వాటిల్లినప్పుడు బాధితుడైన వ్యక్తి నేరుగా సుప్రీంకోర్టును ఆశ్రయించి ఆయన తన హక్కుల కోసం అప్పీల్ చేసుకునేటువంటి వెసులుబాటు రాజ్యాంగం అయితే కల్పించడం జరిగింది. ఆర్టికల్ ట్వంటీ ట్వంటీ వన్ హక్కులు తప్ప మిగిలినవి జాతీయ అత్యవసర పరిస్థితి కాలంలో సస్పెండ్ చేయవచ్చు.
ఆర్టికల్ నైన్టీన్ ఆరు స్వేచ్ఛలు మాత్రం యుద్ధం వల్ల, బాహ్య దాడుల వల్ల, ఎమర్జెన్సీ విధించినప్పుడు సస్పెండ్ అవుతాయి. అనగా సాయుధ విప్లవాల వల్ల, ఆంతరంగిక అత్యవసర పరిస్థితి ఏర్పడినప్పుడు ఎమర్జెన్సీ విధించినప్పుడు ఇవి సస్పెండ్ కావు. జాతీయ అత్యవసర పరిస్థితుల్లో ప్రాథమిక హక్కుల నిలుపుదల గురించి ఆర్టికల్ సిక్స్టీన్ క్లియర్గా చెప్పబడింది. సాయుధ దళాలలోని సభ్యులకు లేదా ప్రజాశాంతి పరిరక్షణ భారము వహించిన దళ సభ్యులకు లేదా రహస్య సమాచార సేకరణ లేదా దానికి ప్రతికూల రహస్య సమాచార సేకరణకై ప్రభుత్వం స్థాపించిన వ్యవస్థలలో నియమించబడిన వ్యక్తులకు పరిమితమైన హక్కులను పార్లమెంటు ప్రత్యేక చట్టం చట్టం ద్వారా మాత్రమే గుర్తిస్తుంది. వీటికి సంబంధించిన వివరాలు ఆర్టికల్ ముప్పై మూడులో పొందుపరచడం అయితే జరిగింది. మరికొన్ని సందర్భాలలో సైనిక శాసనం అమలులో ఉన్న ప్రాంతంలో ప్రాథమిక హక్కులపై ఆంక్షలు అయితే ఉంటాయి. సైనిక శాసనం అంటే మార్షల్ లా. సైనిక పాలన అసాధారణ పరిస్థితుల్లో శాంతి భద్రతలు కాపాడడానికి ఈ సైనిక పాలనను విధిస్తూ ఉంటారు. జాతీయ అత్యవసర పరిస్థితి విధింపుగా దీనిని భావించరాదు. ఈ హక్కులు చాలా వరకు నేరుగా అమలులో ఉంటాయి. కానీ కొన్ని హక్కులు మాత్రం అమలు కావడానికి ప్రత్యేక శాసనాలు అయితే ఉండాలి. ఇటువంటి శాసనాన్ని చేసే అధికారం పార్లమెంటుకు మాత్రమే ఉంది. రాష్ట్ర శాసనసభకి ఈ అధికారం అయితే ఉండదు. ఈ